అందరికీ నమస్కారం. అందరు బాగున్నారు కదా? నా ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి నచ్చితే కనుక. ఈరోజు నేను చెప్పేటటువంటి వీడియో చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే సమాజంలో చూస్తుంటే అసలు తల్లిని, తండ్రిని, గురువును అసలు ఎవరిని కూడా అసలు ఏదో రకంగా బాధించడం, లాస్ట్ చివరి కోసం మొన్న ఒకటి చూసాం, ఒక గురువునే చంపారు అని చెప్పి. సో ప్రపంచంలో మొదటి స్థానం తల్లికి ఇచ్చారండి, రెండవ స్థానం తండ్రికి ఇచ్చారు, మూడవ స్థానం గురువుకి ఇచ్చారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ ముగ్గురు కూడా ఎవరైతే ఈ ముగ్గురిని గౌరవిస్తారో, ఎవరైతే ఈ ముగ్గురిని పూజిస్తారో వాళ్ళు ప్రపంచంలో బాగుపడ్డారు, ఒక చరిత్రలో నిలిచారు వాళ్ళు. ఈ ముగ్గురులో ఏ ఒక్కరిని దూషించినా, ఏ ఒక్కరిని హింసించినా, ఎవరిని బాధ పెట్టినా మనం జీవితంలో బాగుపడలేమండి. ఇప్పుడు సమాజంలో ఎట్లుంది అంటే, ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చదివేటప్పుడు మా గురువుగారు రెండు వేళ్ళ మధ్యలో పెన్సిల్ పెట్టి కట్టెతో కొట్టేవాడండి. అలా కొట్టిండు కాబట్టి నేను ఇప్పుడు ఈ స్థానంలో ఉన్నాను. మా నాన్నగారు వచ్చేసి చిన్న ఒక ఆన్సర్ చెప్పైనా కొట్టి తిట్టేవాడు. ఆ భయంతో, వాళ్ళ పైన ఉన్న భయంతో, భక్తితో చదివి కనీసం ఈ స్థాయిలో ఉండగలిగామండి. ఇప్పుడు ఈ సమాజంలో ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ జనరేషన్లో ఏమవుతుందంటే, పిల్లలు వినట్లే, చెప్పింది వినడం లేదు. స్టూడెంట్స్ వాళ్ళకి నచ్చింది చేస్తున్నారు. నాన్న ఇది కాదురా, ఇలా చేయాలి అంటే వాళ్ళు విన్నట్టే వింటున్నారు కానీ వినడం లేదండి. అలాంటి సమయం లోపల గురువు కొంచెం శిక్షించవచ్చు. ఎందుకు శిక్షిస్తారంటే, పిల్లలంటే ఏ టీచర్కి పగ ఉండదు. ఎందుకంటే ఒక కొవ్వొత్తిలా కరుగుతూ తన శరీరాన్ని మొత్తం శ్రమ చేస్తూ, శ్రమ చేస్తూ చెమట వచ్చి పిల్లలకు చదువు చెప్తున్నారండి. మాకన్నా కూడా స్టూడెంట్సే ప్రతి టీచర్ ఆలోచించే విధానం, నాకన్నా నా స్టూడెంట్స్ గొప్ప స్థాయిలో ఉండాలని. ఒక స్టూడెంట్ ఒక గొప్ప స్థాయిలో ఐపీఎస్, ఐఏఎస్ మంచి జాబ్లో ఉన్నాడంటే తల్లిదండ్రుల కన్నా ఎక్కువ సంతోషించే చదువు చెప్పే గురువుగారేనండి. అలాంటి గురువులను గౌరవించండి. గౌరవించకపోయినా పర్లేదు కానీ వాళ్ళని మాత్రం హేళన చేయొద్దండి. మొన్న రీసెంట్గా చూసాం, గురువు గారిని చంపేశారు స్టూడెంట్స్ అని చెప్పి. ఎంత పెద్ద నేరం అండి. ఇప్పుడు ఈ సమాజంలో పిల్లల్ని చిన్న తిట్టినా, ఒక దెబ్బ కొట్టినా పేరెంట్స్ వస్తున్నారు, ఎందుకు కొడుతున్నారు మా పిల్లల్ని, ఎందుకు హింసిస్తున్నారు అని చెప్పి, మా పిల్లల్ని ఎందుకు కొడుతున్నారు అని చెప్పి అడుగుతున్నారే తప్ప, గురువు మీదకి కొట్లాటకు వస్తున్నారు తప్ప, మా పిల్లాడు ఏం తప్పు చేశాడు అని ఒక తండ్రిగా, ఒక తల్లిగా ఆలోచిస్తే మీకు ఆ పిల్లగాడు చేసిన తప్పు తెలుస్తుందండి. సో ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఏ గురువు కూడా ఏ స్టూడెంట్ అంటే పగ ఉండదండి. ప్రతి స్టూడెంట్ మంచి స్థాయిలో ఉండాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని చెప్పి ఆలోచిస్తారండి. స్టూడెంట్స్ని మీరు పిల్లల్ని టీచర్స్కి అప్పచెప్తే ఒక మట్టి ముద్దను తీసుకొచ్చి మీరు మాకు అప్ప చెప్తారు, కానీ మేము మట్టి ముద్దను ఒక శిల్పంగా తయారు చేసి మీ చేతులకు అందిస్తున్నాం. ఆ శిల్పంగా తయారు చేసేటప్పుడు దెబ్బలు తగులుతాయండి. ఆ దెబ్బలను ఓర్చుకోలేక మా పిల్లల్ని కొట్టారు, శిక్షించారు అని చెప్పి మీరు టీచర్స్ మీద గొడవ చేయడం ఇలాంటివి చేస్తే చాలా ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఒక స్టూడెంట్, ఒక అబ్బాయి, తల్లిదండ్రులకు ఒకటి కొడుకు. ఆ పిల్లగాడు మూడో తరగతి చదువుతున్నప్పుడు గురువుగారు మ్యాథ్స్ చేయలేదని చెప్పి కొట్టడం జరుగుతుందన్నమాట. ఆ కొట్టినటువంటి దెబ్బలు ఆ పిల్లగాడు ఏడ్చుకుంటూ వెళ్ళి పేరెంట్స్కి చూపిస్తాడు. పేరెంట్స్కి చూపించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అరే మా పిల్లగాడు ఏం చేసిండో అని ఆలోచించకుండా మా పిల్లగాడిని కొడతాడా, ఎవ్వరతను, అసలు ఏం హక్కుతో కొట్టాడని చెప్పి వెళ్ళారండి. వెళ్ళి ఆ గురువు గారిని సస్పెండ్ చేయించారు. ఆ గురువు పట్ల అసభ్యంగా ప్రవర్తించారు, తిట్టారు, చివరికి కొట్టడానికి కూడా ట్రై చేశారు. అట్లా చాలా కాలం గడిచిన తర్వాత ఆ పిల్లగానికి అదే అలసైంది. నన్ను ఎవరు ఏమనరు, ఏమన్నా మా పేరెంట్స్ వచ్చి అడుగుతారు అనేటటువంటి అలసుతో అతడు చిన్నప్పటి నుంచి 5th class నుంచే స్మోకింగ్, డ్రింకింగ్, దొంగతనం చేయడం అన్నీ స్టార్ట్ చేశారు. చివరికి ఒక ఏజ్ వచ్చేసరికి దొంగతనం చేస్తూ చేస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు. పట్టుబడి ఇప్పుడు పట్టుబడ్డటువంటి వ్యక్తికి ఏం చేస్తారంటే, చివరిగా ఏం చేస్తారంటే తప్పు చేసినటువంటి వాళ్ళకు మరణశిక్ష విధిస్తారు. ఆ మరణశిక్ష విధించే ముందు నీ కోరిక ఏంటి బాబు అని అడుగుతారు. అప్పుడు ఆ పిల్లగాడు చెప్తాడనమాట, అబ్బాయి చెప్తాడు ఏమంటే, మా పేరెంట్స్ని చూడాలి చివరిసారిగా అని చెప్పి. అలా పేరెంట్స్ ఏడ్చుకుంటాయో బాబు నిన్ను మేము చేతిలో చంపుకున్నట్టు అవుతుంది కదా, అసలు మేము ఏం చేయలేకపోతున్నాము అంటే ఆ పిల్లగాడు వాళ్ళ తండ్రిని చూసి ఏడవడం కాదండి, వాళ్ళు ఏడుస్తుంటే ఆ పిల్లగాడు వాళ్ళని అంటారు, మరి ఏడుపు ఏదో మీరు అప్పుడే ఏడవాల్సింది, నేను ఎప్పుడైతే గురువుగారు నన్ను కొట్టారని చెప్పానో అప్పుడే నన్ను ఎందుకు కొట్టారు అని మీరు తెలుసుకుని ఉంటే కనుక నాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజే మీరు నన్ను మందలించి ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళకుండా అసలు ఏం జరిగిందో తెలుసుకుని ఉంటే, ఆ గురువుగారిని శిక్షించకుని ఉంటే, ఆ గురువుగారిని సస్పెండ్ చేయకుని ఉంటే, నన్ను ఆ గురువుగారు కొట్టింది నా మంచి కోసమే అని చెప్పి మనం ఆలోచించింటే, మీరు ఆలోచించింటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు. కాబట్టి ఎప్పుడే కానీ గుర్తుంచుకోండి, తల్లిని తండ్రిని గురువును ఎట్టి పరిస్థితుల్లో కూడా దూషించొద్దండి, తిట్టొద్దు. వాళ్ళు మనకు దేవుళ్ళతో సమానం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మూడవ స్థానంలో గురువు ఉన్నాడండి. గురువుని హింసించడం కరెక్ట్ కాదు, గురువుని దూషించడం కరెక్ట్ కాదు. ఏ గురువు అయినా సరే తమ విద్యార్థులు ఒక ఉన్నత స్థాయిలో ఉండాలనే కోరుకుంటారు ప్రతి ఒక్క గురువు కూడా. సో మీ పిల్లల్ని ఒకవేళ మీరు ఇచ్చిన మట్టి బొమ్మను శిల్పంగా చేయడంలో దెబ్బలు తగులుతూ ఉండొచ్చు. ఆ ఎందుకు తగులుతున్నాయి, అసలు మా బాబు ఏం చేసినా ఒక్కసారి మీరు ఆలోచించండి. దయచేసి ప్రతి పేరెంట్స్కి మనవి చేసుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి టీచర్ కూడా ఆలోచించి తమ పిల్లల్ని వదిలేసి తమ పిల్లల కన్నా పై స్థాయిలో నా స్టూడెంట్ ఉండాలని చెప్పి కోరుకుంటారండి. సో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, ముగ్గురు దేవుళ్ళతో పోలుస్తారు గురువు. అలాంటి గురువులను ఎవ్వరు కూడా దయచేసి ఎవ్వరు దూషించొద్దు, తిట్టొద్దు. గురువు గారితో రెస్పెక్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Video నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.